రాాత్రేకి చాలా సౌకర్యంగా ఉంది చాలా బైక్లు లైక్ ఇక్కడేమో బోజన కూడా సో నాకు కొంచెం పొట్ ఎక్కడైలాగా ఎలాగా కూడా మతిలిట్ బస్సులేనే ఆఫీసర్ సార్ నేను అడిగే ఆపరేషన్ కొడండి ఏంటి అబిందుస్తా సమీపంగా ఎలాగా బైక్ పోస్తా మతిలిట్ సార్ సార్ మరి టోటల్ గా ఎంతమంది ఉన్నారు టోటల్ ఎంతమంది ఉన్నారు నింతో ఆ టోటల్ మేము అతో క్యాబిన్ బుక్ చేశండి 81 మంది ఉన్నారు సార్ దయచేసి నిన్నమే ఒక మందు ఉన్నారు బ్రదర్ మీ దగ్గర కొంతమందికి వాటర్ ఫుడ్ ఏంటి స్టేటస్ సర్ నాట్ ద వాటర్ ఫుడ్ స్టేటస్ ఏంటండి వాటర్ సప్లై రిజెంట్ మన వాటో వాళ్ళు మన చేస్తున్నారు బట్ ఇక్కడ ఆ ఎక్కడ మనకి మన కష్టం అయిపోయింది మేము తప్ప ఓకే ఫార్ ద ఎంత దూరం మీరు కట్మండే ఎయిర్‌పోర్ట్ నుంచి ఎంత దూరం ఏ సార్ ఆ కిర్సా ఎరేనా సార్ 1.5 కిలోమీటర్ ఓకే అమ్మ మాకు వచ్చిన ఇప్పుడు ఫీడ్‌బ్యాక్ ఇస్ ద ఫాలోయింగ్ అమ్మ ప్లీజ్ వెయిట్ ప్లీజ్ వెయిట్ మీరు ఎక్కడ ఉన్నారు అక్కడనే ఉండండి మీరు ఎక్కడ ఉన్నారు యు హావ్ టు స్టే దేర్ అమ్మ మేము బీ ఇన్ టచ్ విత్ యు మేము కోఆర్డినేట్ చేస్తాం टूम एव्री टू अवर्स रीच्मा विस्ट्री आफ एक्सटर्नल अफेयर इकट्डे लोकल प्रस्ताव की एयरपोर्ट बारडर क्रासी शटन अरे डोट मज़ विधान तरप भारत देश मैं सुन ऐस इपेन सर मिम्मेदी तेरीकोचे बासम मे कंगार पड़ा नंबर वन Thank you. number 2 మన వి ఆర్ దేర్ అమ్మా నథింగ్ టు వరీ అమ్మా సెకండ్ క్వశ్చన్ మీరందరూ వైజాగ్ కదా అవును సర్ yes sir ఓకే ఎనిమిది ఒక మంది మీరు వైజాగ్ వెళ్తారు అంతే కదా yes sir ఓకే సో యు స్టే వేర్ యు 2 2 టచ్ బేస్ విత్ యు థాంక్యూ సో మచ్ సర్ థాంక్యూ థాంక్యూ సర్ థాంక్యూ సర్ జై హింద్ థాంక్యూ సర్ థాంక్యూ